Hi friends, welcome to Arjun study circle. ఈరోజు 7th class General Scienceలో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్ మొక్కల్లో పోషణ అనే పాఠం నేర్చుకుందాం. జీవరాశులన్నిటికీ ఆహారం అవసరం. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, క్రొవ్వులు, విటమిన్లు మరియు ఖనిజ లవణాలు ఆహారంలోని అంశాలు. ఇవన్నీ మన శరీరానికి అవసరం. వీటిని పోషకాలు అని పిలుస్తారు. మొక్కలు తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకోగలవు. జంతువులు, మానవులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మొక్కలపై ఆధారపడతారు. మొక్కలలో పోషణ విధానం. మొక్కలు నీరు, కార్బన్ డైఆక్సైడ్ మరియు ఖనిజ లవణాలను ఉపయోగించుకొని తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకోగలవు. ఇలా తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకోవడాన్ని స్వయం పోషణ అంటారు. అందుచేత మొక్కలను స్వయం పోషకాలు అంటారు. జంతువులు మరియు ఇతర జీవులు మొక్కల వలె ఆహారాన్ని తయారు చేసుకోలేవు. వాటిని పరపోషకాలు అంటారు. కిరణజన్య సంయోగక్రియ మొక్కలలో ఆహారం తయారు చేయు ప్రక్రియ. పత్రాలు మొక్కల ఆహార కర్మాగారాలు. మొక్కలు తమ ఆహారాన్ని పత్రాల ద్వారా తయారు చేసుకుంటాయి. కావున ముడి పదార్థాలన్నీ పత్రాలకు తప్పనిసరిగా చేరాలి. నేలలో ఉన్న నీరు, ఖనిజ లవణాలు వేర్ల ద్వారా పీల్చుకోబడి పత్రాలకు రవాణా చేయబడతాయి. పత్రాలు పత్ర రంధ్రాల ద్వారా గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాయి. పత్ర రంధ్రాల చుట్టూ రక్షక కణాలు ఉంటాయి. సజీవుల యొక్క దేహం కణాలనే చిన్న చిన్న ప్రమాణాలతో తయారు చేయబడతాయి. కణం కణత్వచం అని పిలువబడే పలచని వెలుపని పొరతో ఆవరించబడి ఉంటుంది. చాలా కణాలు విభిన్నంగా ఉంటాయి. మధ్య భాగంలో స్పష్టమైన గుండ్రటి కేంద్రకం అనే నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. కేంద్రకం కణద్రవ్యం అని పిలువబడే జెల్లీ వంటి పదార్థంచే ఆవరించబడి ఉంటుంది. పత్రాలు పత్రహరితం అనే ఆకుపచ్చని వర్ణద్రవ్యాన్ని కలిగి ఉంటాయి. ఇది సౌరశక్తిని గ్రహించడంలో సహాయపడుతుంది. కిరణజన్య సంయోగ క్రియ అనేది పత్రాలతో పాటుగా ఆకుపచ్చని కాండాలు, ఆకుపచ్చని కొమ్మల్లో కూడా జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియ యొక్క సమీకరణం: కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ నీరు సూర్యకాంతి పత్రహరితం సమక్షంలో కార్బోహైడ్రేట్ ప్లస్ ఆక్సిజన్గా ఏర్పడుతుంది. ఆకుపచ్చగా లేని పత్రాల్లో కూడా పత్రహరితం ఉంటుంది. అధిక మొత్తంలో ఉండే ఎరుపు, గోధుమ మరియు ఇతర వర్ణాలు ఆకుపచ్చ రంగుని కప్పివేస్తాయి. ఈ పత్రాల్లో కూడా కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది.
చెరువులలో ఉండేటువంటి శైవలాలలో కూడా పత్రహరితం ఉంటుంది. కావున శైవలాలు కూడా కిరణజన్య సంయోగక్రియ ద్వారా తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకోగలవు. గాలిలో అధిక మొత్తంలో నత్రజని వాయువు రూపంలో ఉంటుంది. అయితే మొక్కలు ఈ రూపంలో నత్రజనిని శోషించుకోలేవు. నేలలో వాయురూప నత్రజనిని మొక్కలు వినియోగించుకోదగిన రూపంలోకి మార్చి నేలలోకి విడుదల చేయగలిగే నిర్దిష్టమైనటువంటి బ్యాక్టీరియాలు ఉంటాయి. మొక్కలలో ఇతర పోషణ విధానాలు. పరపోషణ విధానం. కస్కుటా మొక్కను గనక మనం పరిశీలించినట్లయితే ఈ మొక్కలో పత్రహరితం ఉండదు. కస్కుటా మొక్కనే బంగారు తీగ అంటారు. ఇది వేరొక మొక్కపై ఆధారపడి జీవిస్తూ ఉంటుంది. ఏ మొక్కపై ఇది ఆధారపడి ఉంటుందో ఆ మొక్కని అతిథేయి మొక్క అంటారు. కస్కుటా మొక్క అనేది అతిథేయి మొక్కపై ఉండి దానికి అందేటువంటి పోషకాలు అందకుండా చేస్తుంది. కావున ఈ మొక్కను పరాన్నజీవి అంటారు. కీటకాలను తినే మొక్కలను కీటకాహార మొక్కలు అంటారు. ఉదాహరణ నెపంతిస్. ఈ మొక్కలు కూజా వంటి ఆకారాన్ని కలిగి ఉండి పైన మూతను కలిగి ఉంటాయి. కూజా లోపల సన్నని వెంట్రుకలు ఉంటాయి. ఇందులో పడినటువంటి కీటకాలను ఈ మొక్కలు తింటాయి. కావున వీటిని కీటకార మొక్కలు అంటారు. పూతికాహారులు. మనం చనిపోయిన కళేబరాలు, కుళ్ళిపోయినటువంటి కూరగాయల మీద సన్నని గొడుగు లాంటి నిర్మాణాలను మనం చూసే ఉంటాము. వీటినే శిలీంధ్రాలు అంటారు. ఇవి అందులో ఉన్నటువంటి పోషకాలను గ్రహించి జీవిస్తూ ఉంటాయి. ఈ రకమైనటువంటి పోషణను పుతికాహార పోషణ అంటారు. శిలీంధ్రాల సిద్ధ బీజాలు సాధారణంగా గాలిలో ఉంటాయి. కొన్ని జీవులు కలిసి జీవిస్తూ ఆవాసాన్ని, పోషకాలను పంచుకుంటాయి. దీనినే సహజీవనం అంటారు. ఉదాహరణకు కొన్ని రకాలైన శిలీంధ్రాలు మొక్కల యొక్క వేర్లలో పెరుగుతాయి. ఆ మొక్కలు శిలీంధ్రాలకు ఆహారాన్ని అందిస్తాయి. బదులుగా నీటిని, కొన్ని రకాలైన పోషకాలను నేల నుండి గ్రహించడానికి వాటి సహాయం తీసుకుంటాయి. లైకెన్ అని పిలువబడే జీవులలో పత్రహరితం కలిగినటువంటి శైవలం ఒక భాగస్వామిగాను, శిలీంధ్రం మరో భాగస్వామిగాను కలిసి ఉంటాయి. శిలీంధ్రం ఆవాసాన్ని, నీటిని, ఖనిజ లవణాలను శైవలానికి అందించగా, బదులుగా శైవలం ఆహారాన్ని తయారు చేసి శిలీంధ్రానికి అందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.